భగవంతుడికి మనం రోజు పూలు పెడుతుంటాం, కానీ ఆయన కోరుకునే అసలైన పుష్పాలు పూలతో కాక మన గుణాలతో ఏర్పడతాయి. మొదటిది అహింస, అంటే మన మాటల్లో, చేతల్లో, మనసులో హింస లేకపోవడం. రెండోది ఇంద్రియ నియమం, మన ఫైవ్ సెన్సెస్ మీద సంపూర్ణ నియంత్రణ. మూడవది దయ, ప్రతి ప్రాణిపై సానుభూతి. నాలుగవది క్షమ, మనకెవరైనా తప్పు చేసినా మనస్ఫూర్తిగా క్షమించడమే. ఐదవది జ్ఞానం, లోపల నుండి వెలిగే ఆధ్యాత్మిక జ్ఞానజ్యోతి. ఆరవది తపస్సు, సాధన, నియమం, ధ్యానం అన్ని కలిపిన బలం. ఏడవది శాంతి, మనస్సులోని నిత్యగా ఉండే నిశ్శబ్ద ప్రశాంతత. ఎనిమిదవది సత్యం, ఎంతటి పరిస్థితుల్లోనైనా నిజాయితీగా ఉండడం. ఈ ఎనిమిది పుష్పాలు అష్టపుష్పాలు అని పిలుస్తారు. వాటి అర్పణ భగవంతుణ్ణి నిజంగా తృప్తిపరుస్తుంది. ఇవి పూలే కాదు, మన ఆత్మ గుణాల రూపంలో పూజ. ఇవే మన నిజమైన భక్తి చూపే మార్గం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.